నమస్తే yinews. నేడు సూర్యాపేట జిల్లా కేంద్రంలో కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం వర్ధంతి వేడుకలు గౌడ జర్నలిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌడ జర్నలిస్టుల అసోసియేషన్ సభ్యులు ఐతగాని రాంబాబు గౌడ్ మాట్లాడుతూ, బొమ్మగాని ధర్మభిక్షం ఐదు సార్లు ప్రజాప్రతినిధిగా గెలిచి రాష్ట్రానికి, దేశానికి, సూర్యాపేట జిల్లాకు ఎన్నో సేవలు చేశారని, ఆయన ఆశయాలు గొప్పవని, చివరి క్షణాల వరకు ప్రజల కోసమే పాటుపడ్డారని అన్నారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూర్యాపేట జిల్లాకి కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం పేరు పెట్టాలని డిమాండ్ చేశారు.
ఐదు సార్లు ప్రజాప్రతినిధిగా ఈ రాష్ట్రానికి, దేశానికి సేవలందించినటువంటి కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సూర్యాపేటలో గౌడ జర్నలిస్టులందరూ కూడా ఆయనకు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సరే, అతి పేద కుటుంబంలో పుట్టిన ధర్మభిక్షం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, ప్రతి పోరాటంలో, ఉద్యమంలో కీలకంగా పనిచేసి నిజాం నిరంకుశత్వ పరిపాలన నుంచి ఈ రాష్ట్రానికి విముక్తి కలిగించడంలో చాలా ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై రెండులో నిజాం స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా జరిగినటువంటి ఎన్నికలలో హైదరాబాద్ శాసనసభ స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది, ఆ తర్వాత యాభై ఏడులో నకిరేకల్ నుంచి, అరవై రెండులో మరి నల్గొండ నుంచి ఎమ్మెల్యేగా మూడు సార్లు, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరులలో నల్గొండ పార్లమెంటు సభ్యుడిగా రెండు సార్లు ఆయన వరుసగా గెలుపొందడం జరిగింది. తొంభై ఆరులో ఫ్లోరైడ్ బాధితులందరూ కలిసి దాదాపు నాలుగు వందల ఎనభై మంది నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేసే కార్యక్రమంలో భాగంగా పోటీ చేసినప్పటికీ కూడా ఆయన డెబ్బై వేల మెజార్టీతోటి గెలుపొంది కార్మిక పక్షపాతిగా ఆయన తెలుసుకో నిలబడటం జరిగింది. ఆయన గీత పనివారుల సంఘాన్ని ఏర్పాటు చేసి గౌడ కుల కులస్తుల యొక్క సంక్షేమం కోసం, అదేవిధంగా కార్మికులకు ఎన్నో కార్మిక సంఘాలు నెలకొల్పి కార్మికుల పక్షపాతిగా కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షము పోరాటాలు చేయడం జరిగింది. కాబట్టి ఆయన చేసిన పోరాటాలకి, నిజాం పోరాటంలో, ఉద్యమంలో ఆయన చేసినటువంటి కృషికి గాను మేము ఇక గౌడ జర్నలిస్టులు అందరి తరపున కూడా మీ యొక్క సూర్యాపేట జిల్లాకు బొమ్మగాని ధర్మభిక్షం పేరు పెట్టి ఈ యొక్క ఆయన సేవల్ని కూడా సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా ఎప్పటికీ కొనియాడే విధంగా సూర్యాపేట జిల్లాకు బొమ్మగాని ధర్మభిక్షం యొక్క పేరు పెట్టాలని చెప్పి మీ గౌడ జర్నలిస్టుల పక్షాన మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.